ఇంటి యజమాని పేరు మనసులో స్మరణ చేసుకోండి.
ప్రదర్శన చేసిన తర్వాత దీపాలు వెలిగించే కార్యక్రమం. దేదీప్యమానంగా ఎంతో భక్తి పరవశంతో స్వామివారి కళ్యాణాన్ని తిలకించాము.
ఈ యొక్క స్థలంలో ఎవరు కూడా చెప్పులు వేసుకొని తిరగ ప్రదేశంలో ఎవరు కూడా చెప్పులు వేసు తమస్వే భక్త జనానాం క్షేమదా సిద్ధ్యర్థం అస్మాకం సహ ఆరోగ్య ఐశ్వర్యోక్ష చతుర్విధ ఫల జన్మ శ్రియామ సాంతపన ఫల అవా అలంకార సంయుక్త సహస్ర హరణ ద్వారా సర్వేషాం గ్రహాణాం
వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఆరోహణ.
చాలా జాగ్రత్తగా చీర కొంగులను అలాగే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని దీపోత్సవం కార్యక్రమం ప్రారంభం చేస్తున్నారు. మీరందరూ కూడా చాలా జాగ్రత్త.
యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కార్తీక మాసం అంటే గుర్తొచ్చేటటువంటిది కార్తీక దీపోత్సవం మరియు శివపార్వతుల కళ్యాణం. ఎందుకంటే ముఖ్యంగా కార్తీక మాసంలో పూజించుకునేటటువంటి వాళ్ళల్లో శివపార్వతులు మరియు కార్తీక దామోదరుడు అని చెప్పి విష్ణుమూర్తిని మనం పూజిస్తూ ఉంటాం. కావున ముఖ్యంగా మన పాలమూరులో కార్తీక దీపోత్సవం అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున చేయాలన్నటువంటి సంకల్పం చేసుకున్నటువంటి వ్యవస్థ సంస్థ మంత్ర ఫౌండేషన్. దాని ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు ప్రారంభమైన మన కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి విశేష అతిథి అతిథిగా హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి మన లాస్య మంజునాథ్ గారు, వారు సినీ నటి మరియు సినీ యాంకర్ కూడా కాబట్టి వారు విచ్చేశారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్తలైనటువంటి బ్రహ్మశ్రీ పల్లెర్ల రామ్మోహన్ రావు గారు మరియు శక్తిపీఠం వ్యవస్థాపకులు స్వామి శాంతానంద్ పురోహిత్ గారు నారాయణపేట నుంచి మనకు విచ్చేశారు. వారు వారి అనుగ్రహ భాషణం మరియు మన పాలమూరులో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి విచ్చేశారు.
అత్యంత వైభవోపేతంగా పాలమూరులో ఉన్నటువంటి హైందవులంతా కూడా తండోపతండాలుగా విచ్చేసి ఇట్టి కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో కళ్యాణాన్ని వీక్షిస్తూ మరియు కార్తీక దీపోత్సవంలో పాల్గొన్నందుకు గాను మంత్రా ఫౌండేషన్ తరఫున పేరు పేరున సహకరించిన వాళ్ళ తరఫున మరియు విచ్చేసినటువంటి వాళ్ళ తరఫున మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారందరికీ కూడా భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
అయం చ బ్రహ్మణస్పతిః.
ముహూర్తవస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామధ్య.
Audio Jungle.